అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి వైరల్ ఫీవర్ అటాక్ అయింది. గత నాలుగు రోజులుగా ఆయన వైరల్ ఫీవర్తో ఇబ్బంది పడుతున్నారు. అయితే దగ్గుతో పాటు జ్వరం ఇంకా తలనొప్పి తీవ్రంగా ఉండడంతో కొన్ని అధికారిక కార్యక్రమాలకి, ఆయన పర్సనల్ కార్యక్రమాలు కూడా ఆయన వెళ్ళలేకపోయారు. అయితే అసలు ఫీవర్ ఎప్పుడు అటాక్ అయిందంటే, మొన్న ఓజీ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో, ఎల్బీ స్టేడియంలో జరిగిన ఆ ఈవెంట్లో ఆయన తడిచారు. సో దాని తర్వాత ఆయన కొంచెం అస్వస్థతకు గురయ్యారు. అంటే ఒక పక్క ఫ్యాన్స్లో అంటే చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తున్నా కానీ అక్కడ అంత సివియారిటీ ఏం లేదు. సో ఆయనకి వైరల్ ఫీవర్ మాత్రమే అటాక్ అయింది. సో గత నాలుగు రోజులుగా ఆయన ఇబ్బంది పడుతున్నారు. ఒక టూ డేస్ ఇంట్లోనే మెడికేషన్ తీసుకున్న తర్వాత మంగళగిరిలోని హాస్పిటల్కి వెళ్ళారు. ఆ హాస్పిటల్ నుంచి ఇప్పుడు వైద్యుల సూచన మేరకు ఆయన హైదరాబాద్ వస్తున్నారు. సో మరికొద్ది గంటల్లో ఆయన హైదరాబాద్కి చేరుకోనున్నారు. ఒక పక్క ఆయన హెల్త్ పై మాత్రం అభిమానుల్లో తీవ్ర ఆందోళన నెలకొంది. సో ఎందుకంటే ఒక పక్క ఓజీ సినిమా ఇంత మంచి సక్సెస్ అందుకున్న తర్వాత ఆ ఫలాల్ని ఎంజాయ్ చేసే టైంలో ఈయన అస్వస్థకు గురి కావడం నిజంగా ఫ్యాన్స్ని హర్ట్ చేస్తుంది. సో ఫ్యాన్స్ ఇప్పటికే ప్రార్థనలు ఇంకా పూజలు ఇవన్నీ చేస్తున్న పరిస్థితి, ఆయన ఆయన వెంటనే కోలుకోవాలని చెప్పి. సో గత నాలుగు రోజుల నుంచి ఆయన వైరల్ ఫీవర్తోనే ఇబ్బంది పడుతున్నారు. సో రీసెంట్గా జరిగిన మంత్రి నిమ్మల రామానాయుడు ఇంట్లో శుభకార్యానికి కూడా పవన్ వెళ్ళలేకపోయారు. సో ఇవాళ నిండు సభలో లోకేష్ కూడా మాట్లాడిన పరిస్థితి, పవన్ కళ్యాణ్ ఎందుకు రాలేదంటే కూడా. సో ఇలాంటి నేపథ్యంలో జనసేన అధినేత A P deputy C M Pawan Kalyan viral ఫీవర్తో బాధపడుతున్నారు. ఫీవర్తోనే ఆయన అసెంబ్లీ సమావేశాలకు కూడా హాజరయ్యారు, ఇతర కార్యక్రమాలను పాల్గొన్నారు. అయితే గత నాలుగు రోజులుగా వైద్యం చేయించుకుంటున్న జ్వరం తీవ్రత మాత్రం తగ్గలేదు. దగ్గు ఎక్కువగా ఉండడంతో ఇబ్బంది పడుతున్నారు పవన్ కళ్యాణ్. వైద్యుల సూచనల మేరకు హైదరాబాద్లో వైద్య పరీక్షలు చేయించుకోనున్నారు పవన్ కళ్యాణ్. అందుకోసం ఈరోజు మంగళగిరి నుంచి హైదరాబాద్ వెళ్తున్నారు Pawan Kalyan. So power star Pawan Kalyan తాజా చిత్రం ఓజీ ఈ నెల ఇరవై ఐదున తేదీన అంటే నిన్న ప్రేక్షకుల ముందుకు రాగా బాక్స్ ఆఫీస్ పై దండయాత్ర కొనసాగిస్తుంది ఒక రకంగా చెప్పాలంటే. So O G movie first day record కలెక్షన్లు నమోదు చేసింది. సో ఈ మూవీ ఇండియా బాక్స్ ఆఫీస్ వద్ద మొత్తం దాదాపు వంద కోట్ల నెట్ వసూళ్లు సాధించిందని చెప్తున్నాయి ట్రేడ్ వర్గాలు. సో బుధవారం ప్రీమియర్స్తో పాటు డే వన్ గురువారం వసూళ్లు కలుపుకొని ఓజీకి దాదాపు వంద కోట్ల నెట్ కలెక్ట్ చేసింది అంటున్నారు. ఇక మూవీ సూపర్ హిట్ అంటూ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషిగా ఉన్నారు. అయితే ఓజీ ఫస్ట్ డే కలెక్షన్ పై ఇంకా అఫీషియల్ అనౌన్స్మెంట్ రావాల్సింది. ఈ మధ్యలోనే పవన్ కళ్యాణ్కి అస్వస్థత గురి కావడంతో కాస్త ఫ్యాన్స్ ఆందోళనలో ఉన్నట్టు కనిపిస్తుంది. ఇప్పటికే ఫ్యాన్స్ అంతా కూడా ఓ పక్క ప్రార్థనలు, ఈ పూజలు కూడా చేస్తున్న పరిస్థితి. సో అంటే మంచి సక్సెస్ అందుకున్నారు. సో ఇలాంటి టైంలో ఆయనకి ఫీవర్ ఏంటి, ఈ వైరల్ ఫీవర్ ఫోర్ డేస్ నుంచి తగ్గలేదంటూ కూడా కాస్తంత ఆందోళన చెందుతున్న పరిస్థితి.